Waves Media తెలుగుకి స్వాగతం. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం కేంద్రమైన నకరికల్లులో శివాలయం వద్ద ధర్మకర్త పనితీరుపై భక్తులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తపరుస్తున్నారు. కార్తీక మాసం అందున సోమవారం నాడు ఆలయం తలుపులు తెరిచి భక్తులకు స్వామివారి దర్శనం కల్పించాల్సింది పోయి ఉదయం 10 గంటలకే ఆలయం తలుపులు మూసివేశారు. 41 రోజులు అయ్యప్ప దీక్ష చేసుకుని సోమవారం శివాలయం నందు ఇరుముడి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న సుమారు 100 మంది స్వాములకు వీరి పనితీరు ఆశ్చర్యం, ఆగ్రహం కలిగించిందని గ్రామస్తులు దాతృత్వంతో సుమారు 1.5 కోట్ల రూపాయల విరాళాలతో నిర్మించిన దేవాలయంలో అయ్యప్పలు ఇరుముడి కట్టుకొని స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటే తాళాలు వేయటం పలు విమర్శలకు దారితీసినది. ధర్మకర్త ఒక్కో ఇరుముడికి 50 రూపాయలు చెల్లించాల్సిందని హుకుం జారీ చేశారు. దీనితో భక్తులు ఇప్పటి వరకు ఈ దేవాలయంలో ఇటువంటి సుంకాలు ఎప్పుడూ అడగలేదు, మీరు కొత్తగా ఈరోజు ఎందుకు అడుగుతున్నారని అనడంతో ధర్మకర్త మీకు చెప్పేది ఏమిటి, ఇది నా గుడి, ఇస్తే తలుపులు తీస్తా లేకపోతే లేదని తాళాలు వేసుకుని వెళ్లారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేము లక్షల్లో చందాలు ఇచ్చి ఈ విధంగా అయ్యప్ప ఇరుముడి కట్టించుకునే రోజు అవమానపడటం చాలా బాధ కలిగించిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మా ఇరుముడి కార్యక్రమానికి బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది వచ్చారు. వారందరి ముందు మా దగ్గర లక్షల రూపాయల చందాలు తీసుకుని ఈ విధంగా చేయటం చాలా దారుణమని భక్తులతో అక్కడికి వచ్చిన వారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని, మరలా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని భక్తులు కోరుతున్నారు.
కట్టుకున్న వాళ్ళు డబ్బులు లేదు, అందుకని ఇవాళ గుడి మూసేసిపోయాము అని చెబుతున్నారు. మరి ఇది ఊర్లో చందాలేసి కట్టారా గుడి, లేకపోతే వాళ్ళు సొంత కట్టుకున్నారు ఏం అర్థం కావట్లా. గుడి ధర్మకర్త చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ ఒక్కొక్కరు 5,000, 10,000, లక్షలు కూడా ఇచ్చారు. ప్రతి ఊర్లో ఇచ్చారు గుడికి చందాలు. కానీ ఈ రోజు ప్రతి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి బోర్డులు పెట్టను, అవి పెట్టను, ఈ పెట్టను, స్వాముల్ని దందా చేసి డబ్బులు అడుగుతున్నారు. లేదంటే మేము గుడి మూసేసి వెళ్తాము. ఈ దారుణాలు ఎక్కడా లేదు. అది 41 రోజు దీక్ష చేసి అయ్యప్ప స్వాములు ఈ రోజు గుళ్ళో ఇరుముడి కట్టుకుంటుంటే గుడి నిర్వాహకులు వచ్చి ధర్మకర్త కొడుకు వచ్చి గుళ్ళో డబ్బులు ఇస్తేనే మేము ఇరుముడి కట్టుకొని ఇస్తాము, లేకపోతే లేదు. డబ్బులు ఇస్తేనే గుళ్ళో ఉండాలంట.